Hello friends, welcome to my channel iZoom three sixty. ఇవాళ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఆ, ఒక doctor office కి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మా అమ్మాయికి స్కూల్లో ఒక డాక్యుమెంట్ అయితే ప్రొడ్యూస్ చేయాలి. ఇది జనరల్ గా అన్ని స్కూల్స్ లో ప్రతి స్టూడెంట్ కి అయితే అడుగుతూ ఉంటారు. ఏంటంటే ఇది immunization records అన్నమాట. immunization records అంటే ఇప్పటిదాకా మనం పిల్లలకి ఏమేమి టీకాలు అయితే వేయించాము అనేది అడుగుతూ ఉంటారు. సో అది మనం ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది అనమాట. కాబట్టి ఈ రికార్డ్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎవరన్నా మీ పిల్లలకి ఇమ్యూనైజేషన్స్ ఇప్పిస్తుంటే కనుక మీరు డెఫినెట్గా ఈ రికార్డ్ అయితే మెయింటైన్ చేయాలి. జనరల్గా ఈ రికార్డ్ ఇక్కడ లోకల్గా కౌంటీ రికార్డ్స్లో కూడా ఉంటాయి. ఆ, ఒకటే doctor మీ దగ్గర ఉంటే కనుక మీరు చిన్నప్పటి నుండి ఒక ఒకే doctor దగ్గర తీసుకుని వెళ్తున్నట్లయితే పిల్లల్ని వాళ్ళ దగ్గర కూడా రికార్డ్స్ ఉంటాయి. సో జనరల్గా doctor దగ్గరికి వెళ్ళిపోయి మా రికార్డ్స్, immunization records అని అంటే ఇస్తారనమాట. అలాగే ఆన్లైన్లో కూడా ఉంటుంది జనరల్గా అయితే. కానీ స్కూల్లో ఒక డాక్యుమెంట్ కూడా ఇచ్చారు నాకు, అది కూడా ఫిలప్ చేపియమని doctor తోటి. అందుకని అవన్నీ తీసుకొని నేను ఇవాళ doctor దగ్గరికి వెళ్తున్నాను. వెళ్ళి వాళ్ళకి ఆ డాక్యుమెంట్స్ ఇచ్చి ఆ దాని మీద doctor సంతకం తీసుకొని, ఆమ్, అట్లాగే ఇమ్యునైజేషన్ అంటే టీకాల రికార్డు కూడా తీసుకొని ఆ, వస్తా అనమాట. తీసుకుని వెళ్ళి మళ్ళీ అవన్నీ స్కూల్లో కూడా సబ్మిట్ చేయాలి. స్కూల్కి అయితే వెళ్ళట్లేదు, జస్ట్ రికార్డ్స్ తీసుకుని వచ్చి మా అమ్మాయికి ఇస్తే ఆ అమ్మాయి తీసుకుని వెళ్ళి వాళ్ళ టీచర్కి ఇచ్చేస్తుంది అనమాట. సో అది ప్లాన్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు చుట్టుపక్కల ఆ ఏరియా అంతా చూపిస్తూ ఉంటాను. అలాగే doctor office ఇక్కడ ఎట్లా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. సో ఈ వీడియోని మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ఇదంతా కూడా మా ఏరియా అన్నమాట, మేము ఉండే ఏరియా.
సో ఫ్రెండ్స్, ఇక్కడ బ్లూ కంటైనర్స్ చూస్తున్నారు కదా, అదంతా ఏంటంటే ఎవ్రీ థర్స్డే మాకు ఇక్కడ ట్రాష్ డే అనమాట. ట్రాష్ డే అంటే చెత్త ఎత్తుకొని వెళ్ళే వాళ్ళు వస్తారు. సో అయితే అందరు కూడా దా ఆ బ్లూ కంటైనర్స్ చెత్త వేసి బయట పెట్టాలన్నమాట థర్స్డే. అప్పుడు ఆ ట్రాష్ ఎత్తే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో మా ఏరియా, చాలా బాగుంటుంది ఏరియా ఇది. మేము ఒహాయోలో అయితే ఉన్నాము ఫ్రెండ్స్. సో ఒహాయోలో జనరల్గా అయితే వెదర్ కొంచెం కోల్డ్గానే ఉంటుంది. జనరల్గా అక్టోబర్ నెల నుంచి కొంచెం చల్లగా అవుతుంది. మళ్ళీ అక్టోబర్ టు మార్చ్ వరకు చల్లగానే ఉంటుంది. మార్చ్ నుంచి మళ్ళీ కొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అనమాట. సో మాకు almost six to eight months చలిగానే ఉంటుంది ఇక్కడ. ఒక త్రీ ఫోర్ మంత్స్ మాత్రమే మాకు కొంచెం వార్మ్గా ఉంటుంది అనమాట. అయితే అగైన్ you know cold weather నచ్చని వాళ్ళు ఒహాయోలో ఉండడం మంచిది కాదనమాట. ఎందుకంటే మీకు నచ్చదు ఈ ఏరియా అప్పుడు. కానీ ఒకవేళ మీరు కోల్డ్ వెదర్ అంటే లైక్ స్నో ఇలాంటి వెదర్లో ఉండాలి అనుకుంటే, లైక్ స్నో చూడాలి, స్నో వెదర్లో ఉండాలి మేము అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఒహాయో గుడ్ ప్లేస్ అనమాట. అలాగే మిషిగన్లో కూడా కొంచెం ఎక్కువనే స్నో పడుతూ ఉంటుంది. కానీ జాబ్స్ పరంగా మేము అప్పట్లో ఒహాయోలో అయితే సెటిల్ అయ్యాను. ఇక అందుకని ఇక ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది ఆ జాబ్ పరంగా. సో అదనమాట సిచ్యువేషన్. సో మేముండే వచ్చే ఏరియా ఫ్రెండ్స్, యాక్చువల్గా అయితే మేమున్న సిటీలో వెరీ పాపులర్ ఏరియా అనమాట ఇది. అందరూ కూడా ఇలాంటి ఏరియాలో ఉండాలి అని అనుకుంటూ ఉంటారు మా డెవలప్మెంట్లో. సో ఇక్కడ వాళ్ళకి కొంచెం వెల్ నోటెడ్ అనమాట. ఇవి వచ్చేసి లోకల్ రోడ్స్ అండి. ఇక్కడ స్పీడ్ లిమిట్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ రైల్వే ట్రాక్స్ క్రాస్ చేస్తున్నాము. ఇక్కడ రైల్వే ట్రాక్స్ ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. అసలుకి గేట్ ఆటోమేటిక్ పడుతుంది, ఆటో ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది అనమాట. సో ట్రైన్ వచ్చినప్పుడు అదే ఆటోమేటిక్ పడిపోతుంది. అలాగే you know ఎక్కువసేపు మన ఇండియాలో లాగా చాలాసేపు గేట్స్ ఉంచరు ఇక్కడ. ఆ వచ్చిన ట్రైన్ వెళ్ళే టైంలో మాత్రమే గేట్ వేస్తారు అనమాట. సో హాస్పిటల్కి వెళ్ళక ముందు మనం ఇక్కడ ఫస్ట్ ఒక మెడికల్ షాప్కి అయితే వెళ్తున్నాము. ఆ మెడికల్ షాప్కి వెళ్ళిపోయి కొంచెం మెడిసిన్స్ కూడా తీసుకునేది ఉంది. సో ఫస్ట్ ఆ మెడిసిన్స్ తీసుకొని ఆ తర్వాత వెళ్దాము. ఇక్కడ మెడిసిన్స్ కూడా డ్రైవ్ త్రూ ఉంటుంది మాకు. డ్రైవ్ త్రూ అంటే ఇక కార్లో నుండే తీసుకోవచ్చు అనమాట. షాప్ లోపలికి వెళ్ళని అవసరం లేదు. షాప్ కార్లోనే కూర్చుంటే మనకి వాళ్ళు మెడిసిన్స్ అందజేస్తారనమాట. సో ఇదనమాట, ఇది మెడికల్ షాపు, దీని పేరు సివిఎస్. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇప్పుడు మనం డ్రైవ్ త్రూ అయితే ఎంటర్ అవుతున్నాము. సో ఇక ఇక్కడ మన ముందర ఒక కార్ ఆల్రెడీ ఆగి ఉన్నది. సో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ వాళ్ళు తీసుకుంటున్నారు అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు వెళ్ళిపోయినాక మన టర్న్ అనమాట. సో వాళ్ళు వెళ్ళిపోయినాక మనం కూడా వెళ్ళి మెడిసిన్స్ తీసుకుంటాం. ఇక్కడ ఈ విండోలో నుండి అయితే అందజేస్తారు అనమాట మనకి మెడిసిన్స్, మనం పేరు అంతా తీసుకొని. సో చూడొచ్చు ఫ్రెండ్స్, ఇగో ఇలా ఉంటుంది విండో. ఈ విండోలో నుంచి మనకి అందజేస్తారు అనమాట. ఆమె వచ్చి ఆల్రెడీ నన్ను నా పేరు అడ్రస్ అంతా అడిగేసి వెళ్ళిపోయింది. సో నా మెడిసిన్స్ అయితే తీసుకుని రావడానికి వెళ్తుంది. సో ఈ విండో తీసేసి ఇప్పుడు నా దగ్గర నుండి డబ్బులు కూడా తీసుకుంటుంది. సో ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది సివిఎస్ అనమాట. ఈ సివిఎస్ లో ఇక్కడ ఎంప్లాయీ మనకి మందులు అయితే ఇచ్చేస్తుంది. చాలా బాగా చేస్తుంది. Thank you very much, appreciate it.
Here are your prescriptions. Have a good one.
Awesome, thank you.
You're welcome.
So అది చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు, ఇట్లా కిటికీ తీసేసి కిటికీలో నుండి ఇచ్చేస్తారు మనకి. సో చూసారు కదా ఫ్రెండ్స్. సరే, నెక్స్ట్ కంటిన్యూ అవుదాం. సో ఫ్రెండ్స్, ఇక ఇక్కడ నుంచి కంటిన్యూ అయితే అయిపోతున్నాం మనం. నెక్స్ట్ స్టాప్ హాస్పిటల్ అనమాట. మెడిసిన్ పికప్ చేసేసుకున్నాము. సో వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
ఆ, మీరందరూ ఏమన్నా అనుకుంటుంటారేమో లైక్ డ్రైవింగ్ చేస్తూ నేను వీడియో తీస్తున్నానని. ఆ, అదేం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ నేను మామూలుగా ఒక స్టాండ్ మీద అయితే పెట్టాను. సో నథింగ్ టు వరీ. కాకపోతే కొంచెం అప్పుడప్పుడు కార్ మూవ్ అయినప్పుడు షేకింగ్ అయితే ఉంటుంది. సో హోప్ఫుల్లీ అంత బ్యాడ్గా ఉండదని అయితే అనుకుంటున్నాను. సో చూడొచ్చు ఫ్రెండ్స్, ట్రాఫిక్ మాకు ఎంత తక్కువ ఉంటుందో, చాలా బాగుంటుంది. ఇట్లా లెస్ ట్రాఫిక్ ఉంటుంది, మరీ బిజీ ఏరియా అయితే కాదు మాది. డీసెంట్ ఉంటుంది అనమాట. ఇల్లులు ఉన్నాయి ఇక్కడ. జనరల్గా అందరు ఇప్పుడు మార్నింగ్ టెన్ అయిపోయింది కాబట్టి అందరు వర్కులకి కూడా వెళ్ళిపోయారు. సో రష్ అవర్ కూడా కాదనమాట ఇది. సో ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ వచ్చేసి ఎవరు ఉండరు ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు మీరు, లైట్స్ ఉంటాయి, రెడ్ లైట్ ఉంది ప్రస్తుతానికి మనకి. ఆ, కానీ ఇక్కడ పోలీస్ వాళ్ళు ఎవరు ఉండరు, కానీ మనం రూల్స్ పాటించాలన్నమాట కంపల్సరీ అమెరికాలో. సో ఇక్కడ మనం రెడ్ లైట్ ఉన్నంతసేపు ఆగాల్సి అయితే వస్తుంది డెఫినెట్గా. ఎవరి ఎవరు కూడా రెడ్ లైట్లు అయితే వెళ్ళరు, మనకి గ్రీన్ వచ్చినాకనే వెళ్ళాలన్నమాట. అది గ్రీన్ వచ్చేసింది ఫ్రెండ్స్. సో చాలా డిసిప్లినింగ్ ఉంటుంది అమెరికాలో. అంటే ఆ, ఖాళీగా ఉంది కదా, రోడ్లో ఎవరు లేదు కదా అని మనం వెళ్ళిపోకూడదు అనమాట. అలా వెళ్తే ఆ, ఒక్కొక్కసారి పోలీస్ వాళ్ళు స్కానింగ్ చేస్తూ ఉంటారు ఎక్కడన్నా. అది వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా ఒక్కొక్కసారి మనకు తెలియదు. అందుకని రూల్స్ అయితే ఫాలో అవ్వాలి. ఒకవేళ అట్లా మనం రూల్స్ పాటించకపోతే మనకి టికెట్ ఇవ్వడం జరుగుతుంది, దానికి ఫైన్ వేస్తారు. డిపెండింగ్ ఆన్ మనం ఎన్నిసార్లు చేస్తున్నాం అన్న దాన్ని బట్టి ఆ టికెట్ వాల్యూ పెరుగుతూ ఉంటుంది, అంటే మనకు ఫైన్ పెరుగుతూ ఉంటుంది. ప్లస్ పొటెన్షియల్గా అట్లాగే కంటిన్యూ అవుతూ ఉంటే మన లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉందన్నమాట, పాయింట్స్ ఎక్కువైపోయి. సో ఇక్కడ వాళ్ళు టికెట్ ఇచ్చినప్పుడల్లా పాయింట్స్ వేస్తూ ఉంటారు అనమాట. సో ఇప్పుడు మనం ఫ్రీవే ఎక్కుతున్నాం అనమాట. దీన్ని ఫ్రీవే అంటారు, ఇది ఎగ్జిట్ ఫ్రీవేకి. అయితే ఇక్కడ రైట్ టర్న్ మాత్రం గ్రీన్ రాకపోయినా చేయొచ్చు, అన్లెస్ సైన్ ఉంటే తప్ప. సో ఇక్కడ మనకి గ్రీన్ వచ్చేసింది అనుకోండి, సో వెళ్ళొచ్చు మనము. సో ఇది ఫ్రీవే ఎగ్జిట్ అన్నమాట. ఎగ్జిట్ అంటే ఇక్కడ నుంచి మనం ఫ్రీవే ఎక్కుతున్నాము. సో చూడొచ్చు ఫ్రెండ్స్, ఎగ్జిట్ అంటే ఇట్లా ఉంటది. అది పక్కన రోడ్లో కలుపుతుంది అనమాట ఈ ఎగ్జిట్ తీసుకుని వెళ్ళి. ఇది ఫ్రీవే అన్నమాట. ఈ ఫ్రీవేలో ఏంటంటే స్పీడ్ కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. లోకల్లోనేమో thirty five miles per hour ఉంటుంది, ఇక్కడ వచ్చేసి మనము సిక్స్టీ మైల్స్ పర్ అవర్ ఉంటుంది మాకు. అయితే జనరల్గా అందరూ కొంచెం ఎక్కువనే పోతారు, ఒక ఫైవ్ టెన్ ఎక్కువ పోయినా కూడా ఏం కాదు, కానీ అంతకంటే ఎక్కువ పోకూడదు అనమాట. సో ఇది ఫ్రీవే అంటారు. సో ఫ్రీవేలో కొంచెం డిస్టెన్స్ వెళ్ళాలంటే ఫ్రీవే మీద వెళ్తే మనకి స్పీడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి టైం తక్కువ పడుతుంది అనమాట వెళ్ళడానికి ప్రదేశాలకి. సో అందరూ కూడా దూర ప్రదేశాలకు వెళ్ళాలనుకున్నప్పుడు ఫ్రీవే తీసుకుంటారు.
మనకి ఎక్కువ దూరం లేదు, కానీ మనకి రూట్లో ఇది ఉంది కాబట్టి ఈ అవకాశం ఇది తీసుకున్నాను అనమాట. ఈ రూట్ నేను ప్రస్తుతానికైతే ఇక్కడ forty speed forty five speed limit తగ్గిస్తున్నాడంట. చూడొచ్చు, ఇట్లా బోర్డ్స్ అయితే పెడుతూ ఉంటారు. సో ఇక్కడ నుంచి మళ్ళీ లోకల్ అవుతుంది ఇది. ఈ లోకల్ ఏరియాలో ప్రతి రోడ్ మీద స్పీడ్ పోస్టింగ్స్ అయితే చేస్తూ ఉంటారు. జనరల్లీ అయితే థర్టీ ఫైవ్ ఉంటుంది లోకల్ ఏరియాస్. కొంచెం ఖాళీగా ఉన్న రోడ్స్లో కొంచెం స్పీడ్ అయితే ఎక్కువ ఇస్తాడు సబర్బ్స్లో. సో అందుకని ఇక్కడ ఫార్టీ ఫైవ్ ఉందన్నమాట. సిటీ రోడ్స్లో మ్యాక్సిమం థర్టీ ఫైవ్ ఇస్తాడు, thirty five miles per hour ఇస్తాడు స్పీడ్. ఇది కొంచెం సబర్బ్స్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ మనకి ఆప్షన్ ఉంది ఫార్టీ ఫైవ్కి. సో రోడ్ మీద చూడొచ్చు ఫ్రెండ్స్, ఎక్కడ కూడా మనకి పోలీస్ కనపడరు. ట్రాఫిక్ పోలీస్ నేను చెప్పేది, ఎక్కడ కూడా కనపడరు. చాలా అసలుకి మన ఇండియాలో అయితే ప్రతి జంక్షన్లో కూడా మనకి ట్రాఫిక్ పోలీసు కనిపిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఏమైనా మారిందేమో నాకు తెలియదు. నేను ఇక్కడ అమెరికాలో ఉండి కూడా ఒక ముప్పై సంవత్సరాలు అయితే అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ టెస్లా సైబర్ ట్రక్ అయితే ఉన్నది, చూడొచ్చు మీరు. సైబర్ ట్రక్ అనమాట ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, అది సైబర్ ట్రక్. సో ఇది యూనివర్సిటీ హాస్పిటల్స్ అనమాట. ఈ హాస్పిటల్స్కి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాము. చూడొచ్చు ఫ్రెండ్స్, అది ఫౌంటైన్ ఎంత బాగుందో చూడండి అక్కడ. ఇక్కడ బాగా మెయింటైన్ చేస్తారు ఫ్రెండ్స్. ఇదే అనమాట యూనివర్సిటీ హాస్పిటల్స్ బిల్డింగ్. మనము ఆ హాస్పిటల్ లోపలికి అయితే వెళ్తున్నాము. దాని లోపల doctor office ఉందన్నమాట. అయితే ఇక్కడ సిస్టమ్ ఎట్లుంటదంటే, ఒక హాస్పిటల్ ఇట్లా కట్టేసి దాని లోపల ఆప్షన్స్ అయితే ఇస్తారు, లైక్ రూమ్స్ లాగా. ఆ రూమ్స్ ని ఇక్కడ డాక్టర్స్ రెంట్ చేసుకొని వాళ్ళ ప్రాక్టీస్ పెట్టుకుంటారు అనమాట. అయితే ఆ రెంట్ వాళ్ళు నెల నెల కట్టాల్సి వస్తుంది ఈ హాస్పిటల్కి. సో అలా ఉంటది అనమాట. కాకపోతే వాళ్ళకి పేషెంట్స్ వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చే పేషెంట్స్కి ఈజీగా ఉంటుందని ఇట్లాంటి ఫెసిలిటీ అయితే ఇస్తారు. ప్రతి ప్లేస్కి కూడా పార్కింగ్ లాట్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు మీరు, పార్కింగ్ లాట్ ఎంత మంచిగా ఓపెన్గా ఇచ్చారో. ప్రాబ్లం ఏమి ఉండదు, ఎక్కడ అంటే అక్కడ మనం పార్క్ చేసుకోవచ్చు. ప్రతి కార్కి కూడా స్పాట్స్ అయితే ఇచ్చేస్తారనమాట. సో మనం కూడా ఒక స్పాట్ చూసుకొని ఆ స్పాట్లో అయితే నేను పార్క్ చేస్తాను. సో ఇటు సైడ్ అయితే వెళ్దాము, ఇటు లోపలికి. సో ఇక్కడ నుండి చూడొచ్చు side view of the hospital. So కొన్ని మంచి స్పాట్సే ఉన్నాయి, కానీ నేను కొంచెం దూరంగా ఆపుతాను జనరల్గా, ఎందుకంటే దగ్గర ఆపితే చాలా మంది పెట్టుకుంటూ ఉంటారు కదా, మళ్ళీ మా వాళ్ళకి కొంచెం ముసలి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారేమోలే అని నేను కొంచెం జన్ జనరల్గా అయితే డిస్టెన్స్లోనే ఆపుతాను. సో ఇక్కడ పెట్టుకుందాం మనం. సో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ హాస్పిటల్ అంతా ఎట్లా ఉంటుందో మీరు. ఇక్కడ హాస్పిటల్ సిస్టమ్ అంతా ఎంత చాలా బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇక్కడ పార్కింగ్ లాట్ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, ఎంత మంచిగా పార్కింగ్ అయితే ఇచ్చాడో చూడొచ్చు మీరు. Very nice.
ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేసి ఇక్కడ కార్ పార్క్ చేసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటారు. బిల్డింగ్ కూడా ఇది మంచి పెద్ద, మా ఏరియాలో ఉన్నప్పుడు ఉన్న దాంట్లో ఇది మంచి హాస్పిటల్ అన్నమాట. సో అది కూడా కన్వీనియంట్గా ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ జనరల్గా ఫిఫ్టీన్ మినిట్ పార్కింగ్ ఇట్లా కూడా ఇస్తాడు. ఇక్కడ ఫార్మసీకి రీహాబ్ పేషెంట్స్కి స్పెషల్ పార్కింగ్ అయితే ఇస్తాడు. సో వాళ్ళు ఒకవేళ కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి హ్యాండిక్యాప్ పార్కింగ్ అనమాట ఈ ఫ్రంట్లో అంతా. సో అంతా ఆటోమేటిక్ డోర్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. సో మామూలుగా లోపలికి వెళ్ళిపోయేటప్పుడు డోర్స్ ఇట్లా ఓపెన్ చేసుకొని అవే ఓపెన్ అయిపోతాయి మనం వెళ్ళినప్పుడు. చూడొచ్చు మీరు, అదే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడేమో ఫార్మసీ ఉంది వీళ్ళది. సో పైన doctor దగ్గరికి వెళ్ళేసి వచ్చేసి మనమైతే లిఫ్ట్ నొక్కేసాము. పై ఫ్లోర్కి వెళ్ళాలి మనం.
Normally I'm not supposed to do this, but that's okay. That's by me.
So ఇక్కడ ఫార్మసీ కూడా ఉంటుంది అనమాట. అంటే doctor ఆఫీస్కి వెళ్ళి వచ్చినాక ఇక్కడే తీసుకోవచ్చు మందులు కావాల్సితే. మేమైతే ఇక్కడ తీసుకోము, మేము జనరల్గా మేము జనరల్గా అయితే సివిఎస్లో తీసుకుంటుంటాం అనమాట.
Yeah, so that would be. Yeah, go ahead. I can help.
I think this one is going up maybe.
Is that going up?
Hopefully.
Hopefully, yeah.
<laughs> What number?
Three.
Three. So friends, ఇక్కడ లిఫ్ట్ అయితే ఎక్కేసాం మేము. లిఫ్ట్లో ఇక్కడ ఆప్షన్స్ ఇట్లా ఇస్తాడు మాకు. అది ఏ ఫ్లోర్కి వెళ్తుంది అనేది కూడా చూపిస్తూ ఉంటుంది. సో డోర్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి, పైకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సో మనది సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్లో దిగాలి. ఇది వన్ ఫ్లోర్. ఇక్కడ ఎవరో ఎక్కుతున్నట్టున్నారు, ఎవరో నొక్కారు మొత్తానికి. యా, సో ఇది హాస్పిటల్ లాబీ అనమాట. ఇక్కడ నుంచి ఆఫీస్ రూమ్స్ అయితే ఉంటాయి డాక్టర్లకి. ప్రతి డాక్టర్కి ఒక్కొక్క ఆప్షన్ ఇస్తారు. సో ఇక్కడ చూడొచ్చు, ఇంత లాబీలో ప్రతి స్పేస్ అయితే ఉంటుంది. మనం వెళ్ళాల్సింది ఆఫీస్ ఇదనమాట. సో ఇక్కడ స్టేర్స్ కూడా ఆప్షన్స్ ఇస్తాడు. ఇక్కడ నుంచి దిగి నడుచుకు మెట్లు కూడా దిగి వెళ్ళాలనుకున్న వాళ్ళు దిగి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ పైనుండి ఇట్లా కనిపిస్తుంది మనకి. సెకండ్ ఫ్లోర్కి వచ్చాము కదా, ఇక్కడ ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. మొత్తము కార్లు పార్క్ చేసి ఉన్న కార్స్ అన్ని ఇక్కడ నుండి ఈజీగా బాగా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఆఫీస్ రూమ్లోకి కూడా వెళ్దాము. ఇక్కడ ఇదంతా ఆఫీస్ అన్నమాట, doctor office.
సో అది ఫ్రెండ్స్, నేనైతే డాక్యుమెంట్స్ అయితే ఇచ్చేసాను doctor office లో. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత బాగున్నదో ఈ ఆఫీస్ అంతా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. బాగా మంచిగా మెయింటైన్ చేస్తారు. మీరు ఎంత లైక్ క్లీన్గా మంచిగా ఉంటుందో అది ఫ్రెండ్స్. ఇక డాక్యుమెంట్స్ అయితే మనం ఇచ్చేసాము doctor కి. ఇక మళ్ళీ మనం రిటర్న్ వెళ్తాము. ఆ డాక్యుమెంట్ మనకి బేసికల్గా వాళ్ళు ఫిలప్ చేసినాక అయితే ఇస్తారంట, మళ్ళీ చెప్తా అన్నారు. సో మళ్ళీ గ్రౌండ్కి అయితే వెళ్ళిపోతున్నాము, మళ్ళీ లిఫ్ట్ తీసుకున్నాము, కిందకైతే వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత క్లీన్గా ఉంటుంది ప్రతి ఏరియా. ఈవెన్ ఎలివేటర్ చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లీన్గా మెయింటైన్ చేస్తారు. అసలు మీకు డస్ట్ కూడా కనిపించదు అనమాట, అంత మంచిగా మెయింటైన్ చేస్తారు. సో సి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో area. Wrong floor. This is one. We're waiting for one more down. <laughs> Ground floor, right? So
See, I told you it was confusing.
this is like a <laughs> we stop at every floor today. <laughs> I get off at the wrong floor sometimes too. So
I think we all do.
<laughs> yeah, exactly. We all did at some point.
You always think that you're getting out on the first floor, you're not, you're getting out on the ground floor.
Yeah.
Now we're at the bottom, so I guess we left.
Yeah. Now we're good. Now we're good. <laughs> And friends, అందరు కూడా ఇక్కడ దిగుతున్నారు. ఇక్కడ గ్రౌండ్కి వచ్చేసాము ఫైనలీ. ప్రతి ఫ్లోర్లో అయితే ఆగింది మా ఎలివేటర్ ఇవాళ. సో అది నవ్వుకుంటున్నాం అనమాట. ప్యాసింజర్ ట్రైన్ లాగా వెళ్ళింది ఇవాళ, ప్రతి ఫ్లోర్లో ఆగుతుంది అని అయితే అన్న అందరు నవ్వుకున్నారు. సో అది ఫ్రెండ్స్, doctor office ట్రిప్ అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇంకెక్కడికి వెళ్ళాలో ఆలోచించాలి, చూద్దాం. కాఫీ షాప్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. మేబీ అక్కడికి వెళ్ళినాక అది వీడియో తీసి అది కూడా మీకు పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వెదర్ కొంచెం వార్మ్గా అయితే ఉన్నది, అందరూ మంచిగా షార్ట్స్ అయితే వేసుకొని వెళ్తున్నారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి వీడియోకి. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మళ్ళీ వీడియోలో అయితే కలుద్దాము. Okay friends, bye.